అత్యాధునిక విధానాలతో ధోబిఖానాలు నిర్మించేందుకు కూటమి ప్రభుత్వం కృషి చేస్తుందని రూరల్ శాసనసభ్యులు శ్రీ గోరంట్ల బుచ్చయ్య చౌదరి పేర్కొన్నారు. ఈ రోజు ఉదయం 16వ డివిజన్ గౌతమి ధోబిఖానా నందు 17.70 లక్షల రూపాయలతో వాటర్ ట్యాంక్ స్టైర్ కేసు, బోరు మరియు ఇతర ఆధునీకరణ పనులు చేసేందుకు ఎమ్మెల్యే గోరంట్ల శంకుస్థాపన చేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే గోరంట్ల మాట్లాడుతూ రాజమండ్రిలో మొట్టమొదటి ధోబీఖానా ఇదేనని, అప్పట్లో తన హయాంలోనే నిర్మించడం జరిగిందని, బట్టలు ఉతకడం కోసం వాడే కొన్ని రకాల కెమికల్స్ వల్ల పైప్ లైన్ పాడై వాటర్ ట్యాంక్ ద్వారా నీరు సరిగా అందక ఇబ్బందులు పడుతున్నారని, వీటన్నిటిని ఆధునికీకరణ పనులు చేసేందుకు నిధులు మంజూరయ్యాయని అన్నారు. పాత బోరు రిపేరు చేయించడంతో పాటు మరొక నూతన బోరు ఏర్పాటు చేయాలని, పైప్ లైన్ మొత్తాన్ని పూర్తిగా మార్చివేయాలని, తక్షణమే పిచ్చి మొక్కలు, తుప్పలు శుభ్రం చేసి జంగిల్ క్లియరెన్స్ చేయాలని, అవసరమైతే మరికొన్ని నిధులు కేటాయించేందుకు కృషి చేస్తానని తెలిపారు.
నీళ్ళ ట్యాంక్ ఒకటే కాదు, పైప్ లైన్లు ఎక్కడెక్కడైతే పాడైపోయినా అన్నీ రీప్లేస్ చేయాలి. కావాలంటే బడ్జెట్ మళ్ళీ బడ్జెట్ నేను ఇప్పిస్తాను. లోపల పైప్ లైన్ మెయిన్ పైప్ లైన్ బండలన్నీ బాగానే ఉన్నాయి, బండలన్నీ బాగానే ఉన్నాయి. రెండోది జంగిల్ క్లియరెన్స్, జంగిల్ క్లియరెన్స్ చేసి
సార్ షెడ్లు కూడా పాడైపోయినాయి సార్, ఎప్పుడో ఏం సార్.
అంటే చూద్దాం. ఇప్పుడు అంత కొత్త షీట్లు వస్తున్నాయి కదా, ఈ ఏసీ షీట్లు బదులు వేరే షీట్లు వస్తున్నాయి. పగిలిపోయి ఉంటే చూడండి, చూస్తారు.
పగిలిపోయినాయండి గొట్టాలు, పగిలిపోయి తుప్పెట్టేసినాయండి.
దాని మీద కూడా ఎస్టిమేట్ పుష్కరాల పేరుతో ఇది నెంబర్ 1 అవ్వాలి. ఇది అయిన తర్వాత ఇన్నీస్పేటది కూడా మనం అది తర్వాత గూడ్ షెడ్ దాటిన తర్వాత అది కూడా మనం మొదలెడదాం. దాన్ని కూడా ఎస్టిమేట్ చేయించాల్సిన అవసరం. అది మీ ఏరియానా? మీది కాదు. సమాధులు దాటిపోయిన తర్వాత కోటిపల్లి బస్ స్టాండ్ దగ్గర నుంచి వెళ్ళే శ్మశాన వాటిక అయిపోయిన తర్వాత ఒక కైలాస భూమిని దాటిన తర్వాత ఉంది, అక్కడ ఒక ఘాటు కట్టాలి.
అవును సార్, కైలాస భూమి పక్కన ఉంది.
ఘాటుతో పాటు ఇది కూడా మనం కంప్లీట్ చేద్దాం, దాన్ని ఎస్టిమేషన్ చేయించండి. ఇది జంగిల్ క్లియరెన్స్ కావాలి. ఎక్కడ కూడా ఒక పాములు పురుగు కట్టడానికి వీల్లేదు. ఎప్పుడైతే శుభ్రం అయిపోయిందో పాములు పురుగులు రావు. ఎందుకంటే ఆవ ప్రాంతం కనుక పక్కన ఆవ ఉంది, ఆవ వల్ల డెవలప్ అయిపోతే అసలు రావు. డెవలప్ కానందువల్ల ఆ పక్కన
సార్ చాలా పాములు ఉన్నాయి సార్ ఇక్కడ, చాలా చాలా ఎక్కువ ఉన్నాయండి పాములు
ఇది మీరు దాని మీద స్పెషల్గా పెట్టి పాములు పెట్టేవాడిని పెడతారు, ఎవరిని పెట్టేసి మొత్తం క్లియరెన్స్ మిషన్ పెట్టండి. మిషన్ మీ దగ్గర మిషన్ ఉన్నాయి కదా.
సార్. మాది ఇక్కడ.